ఈరోజు చాలా అద్భుతంగా రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఇదే రకంగా గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. గ్రామ సభ ఉద్దేశం గ్రామంలో అందరూ కలిసి ఐకమత్యంగా గ్రామంలో రాబోయే రోజుల్లో ఏం అభివృద్ధి చేసుకోవాలి, ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనేది నిర్ణయించుకోవడం కోసమే గ్రామ సభ. ఎంతో చక్కగా అందరూ కూడా అన్ని సమస్యలు చెప్పారు. పొంతల గురించి చెప్పారు, డ్రైనేజ్ గురించి చెప్పారు, అదే రకంగా బస్సు ఆగట్లేదని చెప్పేసి సైడ్ రావాలని చెప్పి చెప్పారు, రోడ్డు కటింగ్ గురించి చెప్పారు. ఒకటి రెండు కాదు, గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలన్నీ కూడా గ్రామ సభ తీర్మానాల్లోకి రావడం జరుగుతా ఉంది. ముఖ్యంగా అందరూ చెప్పేది, ప్రధానంగా చెప్పేది పారిశుద్ధ్య లోపం. అంటే పారిశుద్ధ్య లోపం అనేది చిన్న సమస్య కనిపిస్తుంది, కానీ మురికి నీరు ఎక్కడికెక్కడే ఉండిపోవడం వల్ల ఆ మురికి నీరు నిల్వన్న చోటే దోమలు గుడ్లు పెడతాయి, దోమలు పెరగడానికి అవకాశం. ఆ దోమలు మనల్ని కుట్టడం వల్ల మనకి టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ అనేక రకాల జ్వరాలు.